Audio Jungle.
అమ్మవారు కట్టిన పట్టు చీర అండి. లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడును. ఆ రోజు చాలు. అమ్మవారు కట్టిన పట్టు చీర అండి. లక్కీ డ్రా ద్వారా తీయబడును. అమ్మవారికి కట్టిన పట్టు చీర అండి. లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడును. టోకెన్ యాభై రూపాయలు మాత్రమే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ప్రతిరోజు ఒక చీర ఉంటుంది. ఏ రోజు చీర ఆ రోజు డ్రా వేయబడును.
రాజనం సమర్పయామి.
మహామంగళ తర్వాత డ్రా వేయబడునండి. కేవలం యాభై రూపాయలు మాత్రమే. ప్రతిరోజు ఒక చీర ఉంటుంది.
శ్రీ సరస్వతీ దేవి పాదోదకం
అమ్మవారికి కట్టిన పట్టు చీర అండి. లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడును. టోకెన్ యాభై రూపాయలు. ప్రతిరోజు ఒక చీర ఉంటుందండి. ఏ రోజు చీర ఓన్లీ ఫిఫ్టీ రూపీస్.
పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
అమ్మవారి తరఫున పిల్లలు లేని వారి అమ్మవారు కట్టిన పట్టు చీర అండి. మేము ఫోన్ చేసి చెప్తాం.
మా అమ్మవారి లక్కీ డిప్లో ఉయ్యాల తగిలిందమ్మా. వీళ్ళకు సంతానం లేని వాళ్ళు టోకెన్లు వేశారు, వాళ్ళకు ఉయ్యాల తగిలింది. నిన్న రోజు లక్కీ డిప్లో తగిలిన వాళ్ళు వీళ్ళు.
ధనం ధాన్యము సంతాన అభివృద్ధి.
అమ్మవారు కట్టిన పట్టు చీర అండి. లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడును. టోకెన్ యాభై రూపాయలు మాత్రమే. ప్రతిరోజు ఒక చీర ఉంటుంది. ఏ రోజు చీర ఆ రోజు డ్రా వేస్తాం. మహామంగళ తర్వాత డ్రా వేయబడదు. పెద్ద బాక్స్ రోయ్.
చేతితో తీసుకో.
అమ్మవారు కట్టిన పట్టు చీర అండి. లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడును. టోకెన్ యాభై రూపాయలు మాత్రమే.
ఒక్కొక్కరు ఒకటి పట్టుకోండి.
అమ్మవారికి కట్టిన పట్టు చీర అండి. లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడును. టోకెన్ యాభై రూపాయలు మాత్రమే.
గట్టి పట్టుకున్నా రాజు. అక్క బ్యాగ్ తీసుకోక.
ఓం శ్రీ మాత్రే నమః. నడివీధి గంగమ్మ ఆలయం, నాగులకట్ట, హనుమప్ప వీధి, కడపనందు వెలిసినటువంటి నడివీధి గంగమ్మ అమ్మవారు ఎనిమిదవ రోజు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదవ రోజు అయిన ఈరోజు సరస్వతీదేవి అలంకారంతో కొలువుదీరి ఉన్నారు.
ఎటు
భక్తులందరూ కూడా విశిష్టంగా విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉందన్నమాట. అదేవిధంగా సరస్వతీదేవి అలంకరణలో భాగంగా చిన్నపిల్లలకి అందరికీ కూడా పలకలు, బలపాలు, అలాగే పెన్స్ కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది చేయడం జరుగుతూ ఉన్నదన్నమాట.
అమ్మవారు కట్టిన పట్టు చీర అండి. లక్కీ డిప్ ద్వారా డ్రా వేయబడును.